3T TV news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని మహబూబ్నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి అన్నారు. చిన్న చింతకుంట మండలం కేంద్రంలోని చైర్పర్సన్ నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని వివరించారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డిని గెలిపిస్తే గ్రామాలన్ని రంగాలలో కూడా అభివృద్ధి జరుగుతాయని చెప్పారు. ఇతర పార్టీల మాటలు నమ్మి మోసపోద్దని చైర్పర్సన్ సూచించారు. అన్ని వర్గాల సంక్షేమానికి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. ఇళ్లు లేని నిరుపేదలకు త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇవ్వటం జరుగుతుందని అన్నారు. పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మన జిల్లా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకుంది అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రిగా కానుకకు ఆయనకు ఇద్దామన్నారు. మన జిల్లా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకుంది అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రికి కానుకగా ఇద్దామన్నారు.
అందరూ కూడా తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు మన ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మనం ఏ పని కావాల్సినా కూడా మన ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తాం. అది ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఏదున్నా కూడా మనం తప్పకుండా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి. అంతేకాకుండా కింద మన ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు. తప్పకుండా మన వంశీచంద్ రెడ్డి గారు ఉంటే మంచి వక్త, మంచి ఉన్నతమైన భావాలు గల వ్యక్తి. వంశీచంద్ రెడ్డి గారికి మనం చేతిగుర్తు కొట్టేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే మధ్యలో ఒక వారధిలా ఉండి ప్రతి ప్రజలకు కావాల్సిన ప్రతి పనిని కూడా ఎంతో చక్కగా చేస్తారు. అట్లా కాకుండా వేరే పార్టీ అభ్యర్థి వస్తే ఓ స్పీడ్ బ్రేకర్లా తయారయ్యి ప్రతి పథకానికి కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ప్రజలందరూ కూడా తెలివైన వాళ్ళు, దూరపు కొండలు నునుపు అని చెప్పేసి మనకు సామెత ఉంది. దూరంగా ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించొద్దు, మన మధ్యలో ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం మన అదృష్టంగా భావించి తప్పకుండా అందరూ కూడా చేతిగుర్తు కోటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని అందరినీ కూడా కోరుకుంటున్నాను.